ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఇక్కడ లక్ష్మణుడు చెప్పాడు ఏమని? ఓ మహాత్మా, శ్రీ వశిష్ఠ మహామునీంద్రుడితోటి ఓ మహాత్మా, అనేక జన్మలయందు కూడా సంచితము చేయబడిన దుర్వాసనల వలన పుట్టినటువంటి సంశయాల యొక్క వినాశము జరిగింది. అనేక జన్మలయందు చేసిన సంచితము పెక్కు పుణ్యాల యొక్క ఉదయము కూడా ఏ విధంగా జరిగింది అంటే తమరు బోధించినటువంటి బోధ ద్వారా ఇప్పుడు శ్రీ వశిష్ఠుని వచనాల చేత చేయబడినటువంటి బోధ చేత ఆత్మవిచారము మొదలైంది. ఆ విధంగా ఆత్మవిచారము కలిగిన మనసు చంద్రునిలాగా మహాప్రసన్నత్వము ఆహ్లాదకరముగా ఉన్నది కదా అని చెప్పగా, ఈ విధంగా లక్ష్మణుడు, విశ్వామిత్రుల వారు, శ్రీరామచంద్రులు, నారదులు, ఇట్లా ఆ తర్వాత మళ్ళీ లక్ష్మణులు ఈ విధంగా వరుసగా శ్రీ వశిష్ఠ మహామునితో తెలియజేస్తూ ఉండగా శత్రుఘ్నులు ఈ విధంగా చెప్పాడు. ఓ మహాత్మా, ఎలాగంటే తమ యొక్క అనుగ్రహము చేత నేను పరమతృప్తిని పొంది ఉన్నాను, ప్రశాంతంగా ఉన్నాను, పరమపదాన్ని పొందాను, శాశ్వతంగా పరిపూర్ణుడనే అయ్యాను. కేవలం నిరతిశయానంద రూపమైనటువంటి ఆత్మస్వరూపమున నేనిప్పుడు సుఖంగా వెలయుచూ ఉన్నాను అని తెలియజేశాడు. అప్పుడు దశరథ మహారాజు ఇలా అంటూ ఉన్నాడు, అనేక జన్మలయందు లభించిన పుణ్యము చేత మనకు నేడు ఈ ధీమంతుడైన మునీశ్వరుడు అంటే శ్రీ వశిష్ఠ మహామునీశ్వరుడు బ్రహ్మజ్ఞానాన్ని గురించి ఉపదేశించారు. దాని చేత మనము పరమ పవిత్రతనే పొంది ఉన్నాము అనే దశరథుల వారు చెప్పారు అని శ్రీ వాల్మీకి మహర్షి భరద్వాజునితో, ఓ భరద్వాజ, ఈ రీతిగా దశరథుడు ఆయన యొక్క పుత్రులు కూడా ఇంకా మిగతా ఋషులు మునులు అక్కడ సభలో కూర్చున్న వారంతా కూడా ఈ విధంగా పూజ్యనీయమైన స్తుతి వాక్యాలను పలుకుచూ ఉండగా అంత వశిష్ఠ మునీంద్రుడు జ్ఞానము చేత పవిత్రమైనటువంటి వాక్కుతో ఇలా చెప్పారు.
రఘుకుల చంద్రుడు వగువో దశరథ మహారాజా, ఇప్పుడు నేను ఏది చెప్పబోతూ ఉన్నానో దానిని గురించి ఆచరించండి. ఆధ్యాత్మతం ఆధ్యాత్మంతో నిండిపోయినటువంటి ఇతిహాస కథ యొక్క అంతమునందు బ్రాహ్మణులను మరి బ్రహ్మనిష్ఠులను కూడా పూజించాలి. కాబట్టి ఇప్పుడు మనకి ఆధ్యాత్మ కథ అయినటువంటి ఈ యొక్క శ్రీ శ్రీరామ శ్రీ వశిష్ఠ సంవాద రూపమైనటువంటి ఈ యోగ వాసిష్టము అనేటువంటి ఆధ్యాత్మ శ్రవణము అనేది జరిగినది కదా. ఈ ఇతిహాసము కథ చివరి తర్వాత ఏం చేయాలి? బ్రాహ్మణులను బ్రాహ్మణిష్ఠులను పూజించాలి. కాబట్టి నేడు బ్రాహ్మణ సమూహాలను సర్వ కోరికల చేత కూడా పరిపూర్ణులుగా అయ్యేటట్లుగా వారి యొక్క అటువంటి అవయవాలతో కూడినటువంటి అనుష్ఠానము చేత ఈ వేదార్థ శ్రవణ విధి యొక్క శాశ్వతమైనటువంటి ఫలితాన్ని మీరు పొందగలుగుతారు అనే చెబుతూ ఈ మోక్షోపాయము అంటే శ్రీ యోగవాసిష్టము అనబడేటువంటి ఈ చరిత్ర యొక్క సమాప్తి యందు అతి దరిద్రుడైనా కూడా సరే తన యొక్క శక్తి కొలది బ్రాహ్మణ పూజనాన్ని చేయాలి. ఇంకా రాజు యొక్క విషయమైతే వేరుగా చెప్పాలా? కాదు కదా. ఈ ప్రకారంగానే వశిష్ఠ గురుదేవుని యొక్క మాటలను విని నిరుత్తరుడైపోయి దశరథ మహారాజు అంతా గురువు యొక్క ఆజ్ఞను శిరసా వహించి దూతల ద్వారా వేదాంతాన్ని వేదాన్ని అధ్యయనం చేసేటువంటి వేదవాదులైనటువంటి బ్రాహ్మణులను అందరినీ ఆహ్వానించాడు. మధురయందు, సౌరాష్ట్ర దేశమయందు, గౌడాది దేశాలయందు కూడా ఏ ఏ శ్రేష్ఠ కులములందరి బ్రాహ్మణులు నివసిస్తూ ఉన్నారో వారినందరినీ కూడా ఆహ్వానించాడు ఆ దశరథ మహారాజు. ఇంకా కూడా వారినందరినీ పూజించాడు. సర్వోత్తమ జ్ఞానియగు బ్రాహ్మణుని మొదలుకొని సామాన్య బ్రాహ్మణుని వరకు కూడా మరి వేదాధ్యయనాలు చేసేటువంటి బ్రహ్మనిష్ఠుడే అయినటువంటి బ్రాహ్మణుడు మొదలుకొని సామాన్య బ్రాహ్మణుడి వరకు కూడా పదివేల మంది బ్రాహ్మణులకు అప్పుడు ఆ రోజు ఆ రాజు భోజనం పెట్టాడు. యథాభిమత భోజాన్న దాన దక్షిణ యాతయా ఏవం సంపూజ్య తాన్ విప్రాన్ ప్రాన్ పితృంధేనాన్ వాన్ నృపాంస్తథా. వారి వారికి కోరినటువంటి వారి వారికి అభిమతములైనటువంటి భోజ్యములు భోజనాదులను పెట్టాడు, అన్నదానము చేశాడు. ఇంకా వారికి తగినటువంటి వారు కోరినటువంటి దక్షిణలు కూడా ఇచ్చాడు. ఆ దక్షిణాదుల చేత బ్రాహ్మణులను, శ్రాద్ధ కర్మల చేత ఆ శ్రాద్ధాదుల చేత పితరులను, యజ్ఞాలు చేసి యజ్ఞాదుల చేత దేవతలను, గంధాలు గంధమాల్యాలు రత్నోపహారాదుల చేత రాజులను ఆ యొక్క దశరథ మహారాజు అప్పుడు లెస్సగా అందరినీ ఒకరి తర్వాత ఒకరిని పూజించాడు.
పౌరామాత్యాంస్తదా భృత్యాన్ దీనాందా కృపణాంశతాన్ తస్మిన్ దశరథో రాజా దినే సహా సుహృజ్జనైః. ఆ విధంగానే నగర నివాసులను, ఇంకా అమాత్యశేఖరులను, మంత్రులను, సేవకులను, దీనులను, అంధులను, దరిద్రులను కూడా భోజనాలు మొదలైనటువంటి ఇంకా ఇతరత్రా దానాదుల చేత కూడా తృప్తిపరిచాడు. సంసారం యొక్క హద్దును పొందినటువంటి, అంటే ఆ స జనన మరణ రూపమైనటువంటి సంసార చక్రం యొక్క అవధిని, అంటే ఆ తీరము నుండి మోక్షస్థానాన్ని పొందబోయినటువంటి ఆ దశరథ మహారాజు ఆ రోజున బంధువులతో మిత్రులతో కూడా కూడుకొని ఇక గొప్పదైనటువంటి ఉత్సవాన్ని గావించాడు. లబ్ధ సంస్కృతి సీమాంతశ్చ కారోత్సవముత్తమం తదా నృపగృహే తస్మిన్ కౌసేయమణి కాంచనే భూషితే నగరే చైవ గీర్వాణ నగసుందరే ననృతుర్మత్త కామిన్యో విలాసిన్యో గృహే గృహే. ఇంకా కూడా అక్కడ పట్టు వస్త్రాలతోటి, మణులతోటి, బంగారముతోటి బాగుగా అలంకరింపబడినటువంటిది అయిన మేరు పర్వతములాగానే, అంటే కల్పవృక్షములాగానే సుందరమై అలరుచూ ఉన్నది ఆ రాజమందిరం, ఆ రాజగృహం. ఎందుకు? సర్వులకి కూడా వారి వారి కోరిక మేరకు అందరినీ తృప్తిపరిచి పంపించినటువంటిదే రాజగృహం. ఆ రాజగృహమందు నగర నివాసులు గృహ గృహమందు కూడా మదించినటువంటి విలాసినులైన స్త్రీలు నృత్యము ఆనందముతో నృత్యములు చేశారు. లసధ్వంసలతాకాంక్ష వీణామురజమద్దలం తాండవే వేణోద్ధరావా ధతారావా మన్యోన్యేతర శేఖరాః క్షుబ్ధీకృతాపణకరభ్రంతి పల్లవి తాంబరాః ముగ్ధాట్టహాస విక్షిప్త దంతేందు కిరణచ్చటాః. ఆ సుఖాన్ని ఇచ్చేటువంటి విలాసినీలకు స్త్రీలు మనోహరమైనటువంటి మురళిలతోనూ వీణలతోనూ మధ్యల మృదంగము మొదలైన వాయిద్యాలను కూడా వాయిస్తూ తాండవ సహితముగా అంటే నృత్యము చేస్తూ ఇంకా ఉన్నతమైన స్వరముతో మరి గాత్రం కర్ణ రసాయనంగా కూడా గాత్రంతో గానము చేస్తూ పరస్పర విలక్షణములైనటువంటి రకరకాలైనటువంటి కేశ బంధాలతోటి ఆ యొక్క వెంట్రుకలు ముడిపెట్టినటువంటి అందమైన బంధాల చేత ఆ వారు ధరించినటువంటి వస్త్రాల యొక్క అలంకారాదుల చేత కూడా అలంకరింపబడి ఉన్నటువంటి వారు ఇటు అటు కూడా చలిస్తూ ఉన్నటువంటివి ఇంకా వివిధ రకాలైనటువంటి దర్శనాలతోటి అభినయాలతోటి కూడి ఉన్నటువంటి వారి యొక్క హస్తముల పరిభ్రమణాల చేత నలువైపులా కూడా ఆకాశము అనేటువంటి వస్త్రాలను చిగురులతో కూడుకుని పల్లవయుక్తములుగా గావించేటువంటి వారు, హాస్యరసము యొక్క అభినయము చేసేటువంటి వారు, సుందరమైన అట్టహాసాల చేత అంతటా కూడా తమ యొక్క దంతములను అంటే వారి యొక్క దంతభాగము చంద్రునికి యొక్క కిరణ కాంతులను ప్రసరింపజేసేవారుగాను ఉన్నారు. ఇంకా కూడా మదాకులిత హుంకారాలీసు తరళస్వరాహ ఏకపాద తలాఘాత హేలాహత ధరా తలాహ స్రగ్ధామతార విగళత్కుసుమాసార పాండురాహ ధారాపాతిత విచ్ఛిన్నహార ముక్తస్థల ముక్తాస్కల పదాహ లోలాభరణ సాకారం కామం నానృతురంగనాహ. ఇంకా ఎలా ఉన్నారు? వీరరసము యొక్క అభినయము చేత గర్వములతో కూడుకొని హుంకార శబ్దాలను చేస్తూ ఉన్నారు. కరుణరసం, అద్భుత రసం ఇటువంటి రసాల యందు అభినయ లీలల యందు కూడా కదులుతూ ఉన్నటువంటి కంపిస్తూ ఉన్న స్వరాలతో కూడి ఉన్నటువంటి వారు శృంగారము శృంగార మానాదుల అభినయ దర్శనమునైతే ఏకపాదము చేత ఒక్క కాలితోనే ధరాతలమును లీలాపూర్వకంగా తన్నేటువంటి వారు. శృంగారము, కోపము మొదలైనటువంటి అభినయమునందైతే వారు ధరించిన పుష్పమాలాదులు చలించడం చేత నక్షత్రాలు లాగానే పడుచూ ఉన్న పుష్పవర వర్షాల చేత తెల్లని వర్ణము కలిగిన వారు జలధారలలాగానే క్రిందబడి విచ్ఛిన్నములైనటువంటి హారము మరి ముత్యాలపై పొరపాటున కాలు పెట్టడము చేత జారునటువంటి పాదాలు కలిగిన వారు చంచలములైన ఆభరణాలతో కూడి ఆహా ఆకార సహితుడుగు మన్మధుని దర్శింపచేసేటువంటి వారు అయ్యి కనబడుతూ నృత్యాన్ని చేస్తూ ఉన్నారు. పేటు స్ఫుటపదం విప్ర వందినోప్యంగా జనార్చత అని చెబుతూ వపురు తాండవం పానం పానపామదిశాలిన భోజ్యం బుభుజిరే చిత్రం భూషిత భోజనార్థిన. ఇంకా కూడా అప్పుడు బ్రాహ్మణులు స్ఫుటమైనటువంటి ఉచ్చారణతోటి వేద పాఠాన్ని గావిస్తూనే ఉన్నారు. వందిజనుడు వంది మాగదులు స్తోత్రాలను చేస్తూనే ఉన్నారు. స్త్రీలు ఆనంద సూచకాలైనటువంటి పాటలను గానాదులను సలుపుతూ ఉన్నారు. ఆ ఉత్సవమునందు కొందరు అంటే ద్విజులు కానటువంటి వారు, బ్రాహ్మణులు కానటువంటి వారు శ్రేష్టమైనటువంటి మద్యాన్ని త్రాగి ఉన్నారు. భోజనాన్ని ఆశించేవారు, అర్థించేవారు చిత్ర విచిత్రములైనటువంటి ఉత్తమమైన భోజ్య పదార్థాలను, తినుబండారాలను భుజిస్తూ ఉన్నారు. సుధారి పరిలేపేన రంజిత గృహ భిత్తయ రేజు రామేందు భానేన పుష్పధూప విలేపనైః. సున్నము మొదలైనటువంటి వాని చేత పూయబడి బాగుగా అలంకరింపబడినటువంటి ఇంటి గోడలన్నీ కూడా శ్రీరామచంద్రుడు చంద్రుని యొక్క ప్రకాశము చేతను పుష్పాలు, ధూపాలు, ఈ దీపాల యొక్క విలేపనాల చేత మిగులా శోభను పొంది ఉన్నారు. వాసాంసి వసితాచిత్రానుద్యమ స్రగ్విభూషణాః చేరుః పరిచర్యాశ్చేత్యాశ్చారుగంధాన్ నృపాధ్వరే. విచిత్రములైనటువంటి వస్త్రాలను ధరించి ఉత్తమమైనటువంటి మరి కంఠహారాలు, ఇంకా అలంకరణకు ఉపయోగించేటువంటి భూషణాదులు, నగలు అలంకరించుకుని మనస్సును హరించేటువంటి మనోహరమైన గంధాలు, మాల్యాదులు వాటి చేత సుశోభితులైనటువంటి దాసదాసీజనులు కూడా ఆ దశరథుని యొక్క ఉత్సవమున యజ్ఞమున అటు ఇటు కూడా తిరుగుతూ ఉన్నారు. దేహయష్నిషు సంయోజ్య దేహయష్టిషు సంయోజ్య వనితాయక్షకర్దమం జగ్ముస్తాండవ నర్తక్యః శృంగారాత్మాంగణాంతరం. కర్పూరము, అగరు ఒత్తులు, కస్తూరి మొదలైనటువంటి వానితోటి మర్దింపబడినటువంటి దేవచందనాన్ని తమ తమ దేహాల యొక్క పూల తీగల వంటి సున్నితమైన సౌకుమార్యమైన దేహాలకు పూసుకొని ఉత్తమమైనటువంటి స్త్రీలు కావించేటువంటి ఆ స్త్రీలు శృంగార రూపమైనది, బాగా అలంకరింపబడినది అగు రాజభవన మధ్యాన్ని రాజభవనంలోకి ఆ యొక్క గృహ మధ్యంలోకి వెళ్ళారు. బహుబహుళ భవబహుళ నిశావసార హర్షాదితి ఘనముత్సవమేవ సప్తరాత్రం దశరథ నృపతి సధాన భోగ శ్రియమకరోత్పదమాక్షయం సమేత. ఓ భరద్వాజ, వాల్మీకి మహర్షి చెప్తూ ఉన్నారు, ఓ భరద్వాజ అంటే నాశము లేనటువంటి అక్షయమగు క్షయమురానటువంటి బ్రహ్మపదాన్ని పొందినవాడై దశరథ మహారాజు సంసారము అనేటువంటి కృష్ణపక్షరాత్రి అంటే ఆ అజ్ఞానము అనేటువంటిది నశింపజేసుకుని జ్ఞాన సూర్యోదయము చేత ఆ యొక్క కృష్ణపక్షరాత్రి అంటే ఆ అజ్ఞానాన్ని అంధకారాన్ని నశింపజేసుకుని దాని ద్వారా ఆ జ్ఞానం యొక్క ప్రభావము చేత ఉత్పన్నమైన ఆనంద ఆనందము వలన ఏడు రోజుల వరకు కూడా ఈ విధంగా దానాలు, భోగాలు, అనుభవాలు మొదలైనటువంటి శోభా శోభలతో కూడిన శోభాసహితమైనటువంటి మహా ఉత్సవాన్ని జరిపారు అని చెబుతూ ఉపదేశ ప్రశంసాత్ర శ్రోతॄణాం కృతకృత్యత దివ్యస్య మానుషశ్చాంతే వర్ణ్యతే సుమహోత్సవః. అంటే ఈ యొక్క దీని యొక్క చివరలో వశిష్ఠుని యొక్క ఉపదేశం యొక్క ప్రశంస, శ్రోతల యొక్క కృతకృత్యత్వము, ఆ దేవతలు మొదలైనటువంటి వారి యొక్క మనుషుల యొక్క కూడా మహా ఉత్సవాన్ని గురించి తెలియజేశారు. తెలియజేసి ఇంకా కూడా శ్రీ వాల్మీకి మహర్షి ఇలా చెప్తూ ఉన్నారు. భరద్వాజ మహాబుద్ధే మమ శిష్యాది నాయక ఇతి రామాదయో జ్ఞాత జ్ఞేయ నిఃశోకతాం గతాం. శ్రీ వాల్మీకి మహర్షి ఏమని చెప్తూ ఉన్నారు అంటే, నా శిష్యుల యొక్క నాయకుడవు భరద్వాజుడా, మహాబుద్ధిమంతుడవు నీవు. కాబట్టి ఓ భరద్వాజ, నాకు ఎంతమంది శిష్యులైతే ఉన్నారో వారందరికీ కూడా నీవు నాయకుడవు, ఇంకా మహాబుద్ధిమంతుడవు కూడా. కాబట్టి భరద్వాజ, ఈ ప్రకారముగా రామచంద్రుడు మొదలైనటువంటి వారి యొక్క వారంతా కూడా జ్ఞేయమును ఎరిగిన వారయ్యారు. అంటే ఆత్మతత్వాన్ని తెలిసిన వారయ్యి దుఃఖాన్ని శాశ్వతంగా, అనంతమైన దుఃఖాన్ని శాశ్వతంగా నశింపజేసుకున్నారు అని చెబుతూ, నా శిష్యుల యొక్క నాయకుడవు మహాబుద్ధిమంతుడవగు ఓ భరద్వాజ, ఈ విధంగా రామచంద్రాదులు ఆత్మతత్వాన్ని ఎరిగి దుఃఖరాహిత్యాన్ని పొంది ఉన్నారు. ఏతామేవ దృశం కాంతానామవష్టభ్య యథా సుఖం నీరాగస్తిష్ట నిశ్శంకో జీవన్ముక్త ప్రశాంతదీహి. అలాగే భరద్వాజ, నీవు కూడా ఈ ఉత్తమమైనటువంటి పూర్ణమైన బ్రహ్మాత్మ దృష్టిని దృఢంగా అవలంబించు. రాగద్వేషాలు లేనివాడవై, నశింపజేసుకున్నవాడవై, దుఃఖం లేనివాడవై, ప్రశాంతమైన బుద్ధి కలిగి జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొంది సుఖముగా వసింపు. ఓ భరద్వాజ, ఈ ప్రకారంగా శ్రీరామచంద్రుడు మొదలైనటువంటి వారు అవలంబించినటువంటి ఈ మనోహరమగు పూర్ణ బ్రహ్మాత్మ దృష్టినే నీవు కూడా దృఢంగా అవలంబించి రాగరహితుడవై ఉండు. ఎటువంటి చింత లేకుండా నిశ్చింతతో కూడిన వాడవై, ప్రసన్నమైనటువంటి బుద్ధి కలిగి జీవన్ముక్తుడవై సుఖపూర్వకంగా నివసించు.
ధీరణభ్యస్తన సంగాహి రామాదీనామివానఘ ఘనమోహ నిమగ్నాపి విమూఢాపి నముహ్యతి. కాబట్టి పాపము నశించుకు నశింపజేసుకున్నటువంటి ఓ భరద్వాజ, ఇటువంటి బుద్ధి అంటే జ్ఞానము రాముడు మొదలైనటువంటి వారి యొక్క బుద్ధిలాగానే భోగముల యొక్క సంఘాన్ని గురించినటువంటి అభ్యాసము లేకుండా రక్షింపబడినట్లయితే, ఏ ఆ దృశ్యమాన సంబంధమైనటువంటి విషయభోగాల యొక్క సంబంధాన్ని గురించినటువంటి అలవాటు గనక నీవు నశింపజేసుకున్నట్లయితే, అట్లా రక్షింపబడినట్లయితే మహామోహముతో నిండిపోయినటువంటి సంసారమున నిమగ్నమైనప్పటికీ కూడా మోహము ఎన్నటికీ కూడా పొందదు, పొందనేరదు కదా. ఎలాగంటే పాపరహితుడవైన ఓ భరద్వాజ, రాముడు మొదలైన వారి యొక్క బుద్ధిలాగానే నీ యొక్క బుద్ధి కూడా ఈ దృశ్య సంగము అనేటువంటి అభ్యాసం లేకుండా చేయు. అలా ఉన్నట్లయితే అది ఘనమైన మోహరూపమగు ఈ సంసారమునందు నీవు నిమగ్నమై ఉన్నట్లు ఉన్నా కూడా ఎన్నడూ కూడా దుఃఖము, అజ్ఞానము, మోహము అనేటువంటిది పొందకుండానే ఉంటుంది. ఏవమేతే మహాసత్వ జీవన్ముక్త పదం గతాః రాజపుత్ర రాఘవాధ్య రాజా దశరథాదయ. ఈ ప్రకారంగా మహాత్ములైన ఆ దశరథుడు మొదలైనటువంటి రాజులందరూ కూడా, రామచంద్రుడు మొదలైనటువంటి రాజపుత్రులు కూడా జీవన్ముక్త తత్వాన్ని పొంది ఉన్నారు కదా. అంటే వారంతా కూడా సంసారము అనేటువంటి మోహాన్ని వదిలివేసిన వారే అయ్యారు. ఆ ప్రకారంగానే దశరథుడు, మిగతా చక్రవర్తులు, ఇంకా సామంతులు ఎవరెవరైతే శ్రీ వశిష్ఠ గురుదేవుని బోధను అందుకున్నటువంటి వారు ఉన్నారో వారు రామచంద్రుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడు, మిగతా మునీశ్వరుడు, మిగతా రాజపుత్రులు వీరంతా కూడా శ్రీ వశిష్ఠ దేవుని యొక్క ఆ జ్ఞానబోధ చేత జీవన్ముక్త పదాన్ని పొందిన వారయ్యారు కదా. త్వంచపుత్ర భరద్వాజ స్వయమేవాసి ముక్తదిహి సత్యం ముక్త తరోస్యధ్యా శ్రుత్యే శ్రుత్వే మా మోక్ష సంహితాః. ఓ పుత్రక భరద్వాజ, ఇవన్నీ కూడా శ్రీ వాల్మీకి మహర్షి భరద్వాజ శిష్యుణ్ణి ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నవి. ఓ పుత్రక భరద్వాజ, నీవు కూడా నీదైనటువంటి విచారణ చేత ఎవరికి వారు వారిదైనటువంటి స్వవిచారణ అంటే బయటకు వెళ్ళిపోయేటువంటి ఆ యొక్క మానసికమైనటువంటి సంకల్పము అంతరంగా మరల్చి లోపలే నిధిలా నిక్షిప్తమైనటువంటి అనంతమైన విశుద్ధ పూర్ణతత్వాన్ని గురించి తనదైనటువంటి విచారణ చేత చేయాలి. అలా చేసినటువంటి రామచంద్రుడు ఏ విధంగా ముక్తత్వ బుద్ధిని పొంది ఉన్నాడో అలాగే రామచంద్రునిలాగానే ముక్త బుద్ధివై ఉన్నావు నీవు కూడా. ఇప్పుడు ఈ మోక్షోపాయ సంహితము అనేటువంటి దానిని విని నిజంగా కూడా ఖచ్చితంగా అత్యంత ముక్తుడవే నీవు. ఈ దృశ్య సంబంధమైన దేహ సంబంధమైనటువంటి విషయాల నుండి నీవు ముక్తత్వాన్ని పొంది ఉన్నావు. మోక్షోపాయాని మాన్ పుణ్యాన్ ప్రత్య ప్రత్యక్ష భవార్ధదాన్ బాలోప్యాకన్యతత్వజ్ఞం తత్వజ్ఞత్వం యాతి కాత్వా దృశే కథ. కాబట్టి ఓ భరద్వాజ, ప్రత్యక్షమైనటువంటి అనుభవాన్ని కలగజేసే ఈ పవిత్రమైన మోక్షోపాయము అనేటువంటి దానిని విని బాలకుడు కూడా, బాలకుడు అంటే ఈ వయస్సులో చిన్నవాడు, పసివాడు అని మాత్రమే అర్థం కాదు. బాలకుడు అంటే మందబుద్ధి కలిగిన వాడు, మందత్వానికి, సోమరితనానికి, అజ్ఞానానికి మూలమైనటువంటి వాడు, వాడు కూడా బాలకుడే. అంటే శరీర సంబంధమైనటువంటి బాలకత్వాన్ని గురించి చెప్పడం లేదు. మానసికమైన వికాసత్వం లేనటువంటి వాడు, పరమాత్మ యొక్క తత్వాన్ని తెలియనటువంటి వాడు, అజ్ఞానముతో నిండి ఉన్నవాడు, వాడు మందాధికారి, మూఢబుద్ధి, వాడు బాలకుడితో, అజ్ఞాని బాలకునితో సమానమే. అలాగే ఈ ప్రత్యక్షమైనటువంటి అనుభవాన్ని కలగజేసే ఈ పవిత్రమైన మోక్షోపాయము అనే ఈ యోగ వాసిష్ట వాసిష్టాన్ని వినినటువంటి బాలకుడు కూడా, అంటే అజ్ఞాని కూడా ఆత్మజ్ఞానాన్ని పొందుతూ ఉన్నాడు. ఇంకా నీ వంటి విచారపరులకు, ఇంకా నీలాంటి వాళ్లకు ఎల్లప్పుడూ గురుసేవ చేస్తూ, ఆశ్రమ ధర్మాలు అన్నీ కూడా అనుసరిస్తూ, వేదాధ్యయనం చేస్తూ, బ్రహ్మనిష్టోపాసన చేసేటువంటి నీలాంటి వారి గురించి, ముఖ్యమైనటువంటి అధికారిత్వము కలిగినటువంటి నీలాంటి విషయం గురించి వేరుగా చెప్పాలా? అవసరం లేదు కదా అని చెబుతూ, ఎలాగంటే ఓ భరద్వాజ, వశిష్ఠ మునీంద్రులు బోధించినటువంటి పుణ్యస్వరూపాలు ప్రత్యక్షమైన అనుభవాలను ఇచ్చేటువంటి ఈ మోక్షము అనబడేటువంటి జ్ఞానోపాయాన్ని వినినటువంటి బాలకుడు కూడా ఆత్మజ్ఞానాన్ని, అజ్ఞాని కూడా ఆత్మజ్ఞానాన్ని పొందుతూ ఉన్నాడు కదా. ఇంకా నీ వంటి వారు, నీ వంటి వారు అంటే ముఖ్యమైనటువంటి అధికారిత్వం కలిగిన వారు జ్ఞానమునందు. ఇక నీలాంటి వారి విషయమై వేరుగా చెప్పాలా? అవసరం లేదు కదా. యథాపదం పుణ్యమనుప్రయాత మహానుభావ రఘవో విశోకాః వశిష్ఠవాక్య ప్రసరేణ సాధు గంతవ్యమాద్యం పదమేవమేవ.
ఓ సాధు, వశిష్ఠ మునీంద్రుని యొక్క వాక్యాలు అంటే శ్రీ వశిష్ఠ గురుదేవులు చెప్పినటువంటి ఆ వచనాలు హృదయములందు ప్రసరించడము చేత, ప్రతి ఒక్కరి విన్నటువంటి వారి యొక్క హృదయములందు ప్రసరించడము చేత, వాటి యొక్క ప్రభావము చేత కూడా సర్వ సంశయాలు, అనుమానాలు, శంకలు కూడా సహితముగా, ఈ అనుమాన సహితంగా, శంక సహితంగా, సంశయ సహితంగా ఉన్నటువంటి వాటితో కూడుకొని ఉన్నటువంటి అజ్ఞానము పూర్తి స్థాయిలో నశించిపోతుంది. అలా నశించిపోవడం వలన రాముడు మొదలైనటువంటి వారు వీరంతా కూడా పవిత్రమైనటువంటి జీవన్ముక్త పదమును పొంది ఉన్నారు. అలా పొంది పూర్తి స్థాయిలో దుఃఖం నశించిపోయినటువంటి వారే అయ్యారు. అలాగే నీవు కూడా ప్రారంభము నుండి కూడా ఆద్యమై అన్నింటికీ మూలమై ఉన్నది, నిత్యము కూడా శాశ్వతముగా సిద్ధించినటువంటి బ్రహ్మభావ రూపమే అయినటువంటి ఈ యొక్క జీవన్ముక్త పదమునే పొందుము. అలా పొంది ఇది దుఃఖము లేని వాడవై దుఃఖరహితముగా దుఃఖాన్ని నశింపచేసుకున్న విధంగా నీవు కూడా వెలయుచు ప్రకాశిస్తూ ఉండు అని చెబుతూ సతాం నయేనోత్తమ సేవయా చ ప్రశ్నేన చోదార కదాగతేన విందంతి వేద్యం సుధియో ప్రమత్త వశిష్ఠ సంఘాదివ రాఘవాద్యః. శ్రీ వశిష్ఠ మునీంద్రుని యొక్క సాంగత్యము చేత శ్రీ వశిష్ఠ గురుదేవుని యొక్క చరణారవిందములను శరణాగతత్వం పొందడము చేత శ్రీరామచంద్రుడు మొదలైనటువంటి వారు ఆ యొక్క జ్ఞేయమగు ఆత్మతత్వాన్ని ఆత్ పొందగలిగినట్లుగానే సజ్జనులకు మహాత్ముల యొక్క శిక్షణ చేత కూడా వారి యొక్క శిక్షణలో ఉన్నటువంటి వారికి ఉత్తమమైన వారికి చేసేటువంటి ఉత్తమ సేవ చేత కూడా వారికి వారు ఆదరించిన పూర్వకంగానే ఆదరపూర్వకంగా గావించేటువంటి ప్రశ్నల చేత కూడా బోధోపాయభూతములైన, బోధ అంటే జ్ఞానబోధ, జ్ఞానయుక్తి, అటువంటి జ్ఞానోపాయభూతములైనటువంటి గంభీరమైనటువంటి అనేక అనేకులు అంతకుముందు ఎటువంటి విషయం ద్వారా ఏ యొక్క పారమార్థిక చింత చేత ఎటువంటి పరమార్థ తత్వాన్ని అందిపుచ్చుకున్నారు అనేటువంటి గంభీరమైనటువంటి ఆఖ్యాయికలు, మహా ఆధ్యాత్మిక తాత్వి తాత్వికుల యొక్క తత్వవేత్తల యొక్క కథల చేత కూడా అప్రమత్తులగు, ఏమాత్రము ప్రమత్తత లేని, సోమరితనము లేని, ఎల్లప్పుడూ కూడా మేల్కొని పారమార్థిక తత్వమునందు మేల్కొని ఉన్నటువంటి ఉత్తమ బుద్ధి కలిగిన అధికారులు ఆత్మతత్వాన్ని పొందుతూ ఉన్నారు కదా అని చెబుతూ ఎలాగంటే తత్వవేత్తలకు మహనీయుల వద్ద శిక్షణను పొందడం చేత వారి యొక్క వారికి చేసేటువంటి ఉత్తమమైన సేవలు శుశ్రూషలు. శుశ్రూష శ్రోతుం ఇచ్చామి ఇది శుశ్రూష. ఎవడైతే శ్రద్ధతో వింటాడో అదే శుశ్రూష. ఆ చెప్పినటువంటి దానిని చక్కగా శ్రవణము చేసి మళ్ళీ మళ్ళీ దానిని స్మృతి పదంలో మననం చేసుకుంటూ అది ఎంతవరకు నిజము అని ప్రయోగాత్మకంగా నిరూపించుకునే నిమిత్తం దానిని అనుష్ఠించి దాని యొక్క ఫలితాన్ని పొందేటువంటిదే కదా శుశ్రూష. అటువంటి నాలుగు రకాలైనటువంటి చతుర్విధ సేవలు చేస్తూ ఆ శుశ్రూ శుశ్రూషల చేత వారలను విస్మయ వినయపూర్వకంగా ఎంతో వినయముతో భక్తితో ప్రశ్నించడం చేత ఆ ప్రశ్న వారికి సరి అయినదిగా అనిపించినప్పుడు వారు చేసేటువంటి జ్ఞానబోధోపాయ రూపాలైనటువంటి ప్రసంగాల చేత కూడా మరి తజ్ఞానైకాసక్తులైనటువంటి వారే కదా అప్రమత్తులు. అటువంటి అప్రమత్తులైనటువంటి ఉత్తమ బుద్ధిమంతులు శ్రీ వశిష్ఠ మునీంద్రుని యొక్క సాంగత్యము చేత రాముడు మొదలైన వారిలాగానే తెలియదగినటువంటి ఆత్మతత్వాన్ని పొందుతారు. తప్పనిసరిగా మానవ శరీరాన్ని ధరించిన తర్వాత తప్పనిసరిగా తెలుసుకోవలసినటువంటిది ఆత్మతత్వము. ఎందుకు? ఆత్మ జీవస్థితిని పొంది శరీరగతుడై ఉన్నాడు. తన యొక్క స్థితిని ఆ యొక్క అజ్ఞాన భూమికని వదిలేసి జ్ఞాన భూమికని పొందే నిమిత్తమే ఆ వేద్యమైనటువంటి ఆత్మతత్వాన్ని మహనీయులైనటువంటి శ్రీ మునీంద్రుడి యొక్క సాంగత్యము చేత, శ్రీ వశిష్ఠ గురుదేవుని యొక్క సాంగత్యము చేత శ్రీరామచంద్రుడు మొదలైన వారు ఎటువంటి ఆత్మతత్వాన్ని పొందారో అలాగే పొందాలి అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.